హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు వీడియోలోని చాలా ఈజీగా ఫ్లోర్ క్లీనర్ని ప్రిపేర్ చేయడం చూపిస్తున్నానండి. ఎటువంటి కెమికల్స్ కూడా లేకుండా మన ఇంట్లో ఉండే పదార్థాలతోటి చాలా సులభంగా త్వరగా చేసుకోవచ్చు. ఈ ఫ్లోర్ క్లీనర్ని మనం ప్రిపేర్ చేసుకోవడానికి మనకు కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ వేపాకులండి. వేపాకులతోటి నేను ఈ ఫ్లోర్ క్లీనర్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు మనకి వర్షాకాలంలోని వచ్చే అనేక రోగాల నుంచి ఈ floorcleaner అనేది మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎటువంటి కెమికల్స్ కూడా వాడకుండా మన ఇంట్లోనే కనుక మనం ప్రిపేర్ చేసుకుంటే మనకి ఎంతో మనీ కూడా సేవ్ అవుతుంది. ఇప్పుడైతే వేపాకుని తీసుకొని నీట్గా కడిగి ఆరబెట్టుకున్న తర్వాత ఈ ఆకుల్ని తుంచి ఇలాగా ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని ఒక పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మరీ మెత్తగా చేయాల్సిన అవసరం లేదండి. కొంచెం వాటర్ వేసుకొని మనం కొద్దిగా బరగ్గా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మిక్సీ కొంచెం పల్సిస్తూ ఆపుతూ కొంచెం బరగ్గా వేసుకుంటే సరిపోతుంది. మనకి అది మిక్సీ పట్టడానికి కొద్దిగా వాటర్ అవసరమైతే కొంచెం వేసుకోవచ్చు. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మనం మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. స్టవ్ పైన గిన్నె పెట్టి ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. నేను ఇక్కడ హాఫ్ లీటర్ వరకు లిక్విడ్ని ప్రిపేర్ చేస్తున్నాను. మీరు ఇంకా ఎక్కువ చేసుకోవాలనుకుంటే వేపాకు తీసుకునే క్వాంటిటీ అనేది కొంచెం పెంచుకోవాలి. ఈ వాటర్ అనేది కొంచెం ఒక ఐదు నిమిషాలు మరిగించుకోవాలండి. వేపాకులో ఉన్న పసరంతా కూడా మనకి వాటర్లో కలిసేంత వరకు కూడా మనం మరిగించుకోవాలి. మనకి ఇక్కడ చూడండి, వాటర్ అనేది ఆకుపచ్చ రంగులోకి మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ వాటర్ మనకి చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే లిక్విడ్ ప్రిపేర్ చేసుకోవడానికి మనకు కావాల్సిన ఇంకొక ఇంగ్రీడియంట్ స్ఫటిక అండి. ఇది తినేది కాదండి. ఈ స్ఫటిక మనకి పూజ సామాగ్రిలో కానీ లేకపోతే మామూలు కిరాణా షాపుల్లో మనకి దొరుకుతుంది. దీన్ని ఒక స్పూన్ వరకు తీసుకుంటే సరిపోతుందండి. చిన్న ముక్క తీసుకొని పౌడర్ చేసుకోవాలి. మెత్తగా మనం పౌడర్ చేసుకోవాలి దీన్ని. ఈ విధంగా పౌడర్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి మరిగించుకునే వేపాకు నీళ్ళు అనేవి బాగా చల్లారిపోయాయి కదా. ఒక టీ జాలి తీసుకొని మనం ఆకులేవి లేకుండా వేపాకు నీళ్ళని సపరేట్ చేసుకోవాలి వేరొక బౌల్లోకి. కొంచెం పెద్ద గిన్నెని తీసుకోవాలండి. ఎందుకంటే మనం మిగతా ఇంగ్రీడియంట్స్ వేసేటప్పుడు అది మనకి పొంగి బయట పోకుండా కొంచెం పెద్ద గిన్నెలోకి వేసుకోవాలి. ముందుగా అయితే స్ఫటిక పౌడర్ని వేస్తున్నాను. తర్వాత నాలుగు హారతి కర్పూరం బిళ్ళల్ని మెత్తగా పౌడర్ చేసి వేసుకోవాలి. అలాగే పసుపు వేసుకుంటున్నానండి. పసుపు వేయడం వల్ల మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు. అలాగే ఒక స్పూన్ వరకు రాళ్ళుప్పుని వేసుకుంటున్నాను.
నెక్స్ట్ మనం వంట సోడా వేసుకోవాలండి. వంట సోడా వేసిన తర్వాత మనకి ఈ విధంగా పొంగుతుంది. అందుకే కొంచెం పెద్ద గిన్నెలోని మనం ఈ లిక్విడ్ని ప్రిపేర్ చేసుకోవాలి. వంట సోడా వేయడం వల్ల టైల్స్ పైన పట్టిన గార మరకలు కానీ జిడ్డు మరకలు కానీ చాలా నీట్గా సులభంగా క్లీన్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇక్కడ చిన్న డౌట్ రావచ్చండి, మనం వేపాకుతో చేస్తాం కాబట్టి పసర వాసన వస్తుంది అని అనుకోవద్దండి. అస్సలు మనం మరిగించాం కాబట్టి పసర వాసన ఉండదు. చూడండి, లిక్విడ్ మనకి ప్రిపేర్ అయ్యేసరికి కొంచెం చిక్కగా మనకి తయారవుతుంది, ఎందుకంటే స్ఫటిక వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు బాగా చల్లారిపోయిన తర్వాత మన దగ్గర డ్రింక్ బాటిల్ కానీ లేదా ఇలా ఖాళీ వాటర్ బాటిల్ ఉంటే అందులోకి వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఒక్కసారి మనం ప్రిపేర్ చేసుకున్నామంటే మనకి రెండు నెలల వరకు ఈ లిక్విడ్ అనేది వస్తుందండి. ఈ లిక్విడ్ అనేది ఇంకా మీకు మంచి సువాసన రావాలంటే ఏదైనా ఎసెన్షియల్ ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే మనం బకెట్లోని ఈ లిక్విడ్ కలుపుకునేటప్పుడు అందులో కొద్దిగా కంఫర్ట్ వేసుకున్నా సరే మీకు మంచి సువాసన అనేది వస్తుందండి. మనం బకెట్లోని హాఫ్ బకెట్ వాటర్లోని ఒక మూత కప్పు లిక్విడ్ వేసుకుంటే సరిపోతుందండి. వేసిన తర్వాత ఒకసారి చేత్తో బాగా కలుపుకొని క్లీన్ చేసుకోవచ్చు. ఈ లిక్విడ్తోని కిచెన్లోని టైల్స్ కూడా క్లీన్ చేసుకోవచ్చండి. వేపాకు అనేది మన చర్మానికి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.